బ్రైట్నెస్ లేపు.
దిశ పేపర్లో మరియు బీఆర్కే న్యూస్ ద్వారా జమ్మికుంట అంజనా టౌన్షిప్ పై రియల్ మాఫియా బరి తెగింపు అనే వార్తలు రాయడం జరిగింది. నేను మీడియా మిత్రులకు తెలియజేయడం ఏమనగా, మీడియా అంటే నాకు చాలా గౌరవం. నేను కూడా నా రాజకీయ జీవితంలో మా మీడియా మిత్రులతోని ఎన్నో ఏళ్ళు కూడా నేను ఇప్పుడు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నా. కానీ ఈ రెండు దిశ పేపర్ రెండు బీఆర్కే న్యూస్ వారు నన్ను రాజకీయంగా డ్యామేజ్ చేసే విధంగా అంజనా టౌన్షిప్ పై ఫిర్యాదు చేయడం జరిగింది. వారికి నేను నిన్న కోర్టు ద్వారా లీగల్ నోటీస్ కూడా పంపడం జరిగింది. ఈ పేపర్ని కానీ న్యూస్ను కూడా సీల్ చేయాలని కూడా మీడియా పరంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కూడా ఈ పేపర్ను ఈ న్యూస్ను కూడా రద్దు చేయాలని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత జమ్మికుంటలో ఒక లేఅవుట్ మంచి ఆలోచన తీసుకొచ్చి పబ్లిక్లో ఇబ్బంది పడకుండా ఒక ఇల్లు కట్టుకుంటే అక్కడ సెక్యూరిటీ ఉండే విధంగా బ్యాంక్ లోన్ ఇచ్చే విధంగా ఒక మంచి ఆలోచనతోని నా కొందరు మిత్రులతో ఈరోజు అంజనా టౌన్షిప్ లేఅవుట్ వెంచర్ ఏర్పడడం జరిగింది. ఈరోజు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మరి ఆ వెంచర్ అయిపోయి ఇప్పుడు 3 సంవత్సరాలు అయిపోతా ఉన్నది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలామంది ఇదిగో మాజీ సర్పంచ్ మల్లయ్య గారు ఇదారు విజిలెన్స్ పెట్టడం జరిగింది. ఇదిగో ఇక్కడ కాపీ కూడా మీకు చూపిస్తూ ఉన్నా. ఆ తర్వాత లోకాయుక్తలు కూడా పెట్టడం జరిగింది. లోకాయుక్త కూడా మీకు పేపరు చూపిస్తా ఉన్నా. అదే కాకుండా సంవత్సరాల్లో కూడా ఎన్ని కంప్లైంట్ చేసినా కూడా అందరి ఉద్యోగస్తులు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది. ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏడీ కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి ఇలా లేఅవుట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్ని నామ్స్ ఉంటే ఇక్కడ కలెక్టర్ నోటీస్ పంపితే కలెక్టర్ ఓకే అంటేనే రేరా సర్టిఫికేట్ వస్తుంది. ఆ రేరా సర్టిఫికేట్ వస్తేనే ఇక్కడ ఇల్లు కట్టుకున్న వారికి లోన్ వస్తుంది. ఈరోజు అన్ని బ్యాంకుల వాళ్ళు కూడా లోన్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నది. ఈ బాట అన్నారు, ఆ బాట కూడా మేము పోయినాం, బాట తీయమని మేమే చెప్పినాం. నేను కూడా కలెక్టర్ గారికి ఈ బాట తీయాలని కూడా నేను కూడా ఇవ్వడం జరిగింది. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి బిజీర్ వరకు పోయే రోడ్డు కూడా తీయాలని నేను కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా 2 ఎకరాల భూమి ఉన్నది అంటుండ్రు. అక్కడ నేను కొన్నది ధర్మారం శాయంపేట రైతుల భూమి కొన్నా. కొన్న తర్వాత ఎవరి దగ్గర ఎంత సర్వే నెంబరు ఎంత భూమి కొన్నది లెక్క ఉంటుంది. మరి 2 ఎకరాల భూమి నేను గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకుంటే ఆ 2 ఎకరాలకు సర్వే నెంబర్ ఎక్కడి నుంచి వస్తుంది అని మీరు అందరూ కూడా తెలియజేస్తారు. ఇక్కడ చాలామంది ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు.
ఇప్పుడు ఆయన కోటి రూపాయలు ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఆయనకు నిన్న సడన్గా చూసి అంజనా టౌన్షిప్లో గవర్నమెంట్ 2 ఎకరాలు ఉన్నాయి, రేపో మాపో వచ్చి సీల్ చేస్తూ ఉన్నారు. ఇది మీ మీడియా ముసుగులో ఈ బ్లాక్మెయిల్ చేస్తే భయపడేది ఏం లేదు. నేను కూడా ఈ జమ్మికుంటలో పుట్టి పెరిగినోని, నేను ఎన్నో పదవులు కూడా ఇప్పుడు కూడా చేయడం జరిగింది. ఇట్లాంటి తాటాకు సప్పులకు నేను భయపడను.